మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా Darsi YCP incharge Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma Darsi నగర పంచాయతీ పరిధిలోని 1వ వార్డులో ఎన్నికల ప్రచారం చేపట్టారు. గడప గడపకు తిరుగుతూ జగనన్న పథకాలు వివరిస్తూ మళ్లీ జగనన్ను గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించారు.
వార్డులో ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రచారం ముందుకు సాగించారు. ఈ సందర్భంగా దర్శి ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాపై నమ్మకంతో దర్శి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారని, ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ జగనన్న మళ్లీ రావాలి అని, జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు అన్నీ అందుతున్నాయని తెలిపారు. రైతులు, మహిళలు మాకు స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. ప్రజలు చిన్న చిన్న సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చారని, వాటిని వెంటనే పరిష్కరిస్తున్నామని తెలిపారు. ప్రజల ఆదరణ, అభిమానం చూస్తుంటే మరలా దర్శిలో వైసీపీ జెండా ఎగురుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరూ నమస్కారం. ఈరోజు దర్శి మున్సిపాలిటీలో 1వ వార్డులో ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఈరోజు ప్రచార భాగంలో అందరూ, ముఖ్యంగా రైతులందరూ, మహిళలందరూ, అక్కచెల్లెలందరూ వచ్చేసి ఘన స్వాగతం పలికే నిజంగా సంతోషంగా ఉంది. ఈరోజు ఏ గడపకు పోయినా కూడా ఆయా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మాకు చేరుతున్నాయి, జగన్మోహన్ గారి వల్ల మేమంతా బాగుపడుతున్నాము, కరోనా టైంలో కూడా మమ్మల్ని ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ గారు అని చెప్పేసి వాళ్ళందరూ హ్యాపీగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు, చిన్న కరెంటు సమస్యలు కూడా దృష్టికి వచ్చారు. ఆ ఎమ్మటే సాల్వ్ చేస్తామని చెప్పాము. ఏదేమైనా జగన్మోహన్ గారి చలవ వల్ల మళ్ళీ మాకు ఈ సీట్ రావడం నిజంగా సంతోషం ఉంది. మమ్మల్ని జగన్మోహన్ గారిని చూసి జగన్మోహన్ గారి పథకాలు డైరెక్ట్గా పేద ప్రజలకు డైరెక్ట్గా చేరుతున్నాయి కాబట్టి ఇటువంటి నాయకుడు కావాలి, ఇతనికే మళ్ళీ మేము ఓట్లు వేస్తామని చెప్పి స్వాగతం పలుకుతున్నాం. కాబట్టి మేము పూర్తిగా వాళ్ళు ఇచ్చే ఆదరాభిమానాలని చూసి మంచి మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి ఊహిస్తున్నాం.
ఈరోజు మన దర్శి మున్సిపాలిటీలో 1వ వార్డులో ప్రచారం ప్రారంభించాము. ఫస్ట్ ప్రచారానికి ముందు మన అయ్యప్ప స్వామి గుళ్ళో పూజ చేయించుకొని హ్యాపీగా మనకిక్కడ ప్రచారంలో అందరూ పాల్గొన్న వాళ్ళందరికీ బాగా హ్యాపీగా అందరూ పాల్గొన్నారు. ప్రతి గడప గడపకి మేము పోయి ప్రచారం చేసేటప్పుడు ప్రతి ఇంట్లో వాళ్ళు మాకు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలన్నీ మాకు అందినాయి, మేము తప్పనిసరిగా మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తాము, మళ్ళీ మన ఎమ్మెల్యేని శివప్రసాద్ రెడ్డి గారిని మీ కొడుకుని తప్పనిసరిగా మేము గెలిపించుకుంటామని వాళ్ళందరూ సభాముఖంగా చెప్పడం జరిగింది. ఈరోజు ఇంత హ్యాపీగా సంతోషంగా అందరూ కలిసిమెలిసి మనతోటి తిరిగి చాలా సంతోషంగా గడప గడప తిరగటం అందరికి నాకు సంతోషంగా ఉంది. మనకి తప్పనిసరిగా మీ కొడుకుని మటుకు గెలిపించుకుంటాం మేము ఎమ్మెల్యేగానని చెప్పడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ మరొకసారి thanks.